సృజనకు పదును పెడితే ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చు. అలా సాధన చేసిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక రంగంలో ప్రతిభ కనబరుస్తూ ఉంటారు. కృష్ణా జిల్లా పోరంకికి చెందిన ఈ విద్యార్థిని మాత్రం మల్టీ టాలెంటెడ్. ఒకవైపు క్రీడలు, మరోవైపు కూచిపూడిలో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధిస్తోంది. ఇప్పటి వరకు కూచిపూడిలో తొంభైకి పైగా ప్రదర్శనల్లో పాల్గొన్న పోరంకికి చెందిన విద్యార్థిని ఆళ్ల అక్షరపై ప్రత్యేక కథనం.
చూశారుగా ఈ అమ్మాయి టాలెంట్. ఒకవైపు కూచిపూడి అభినయం, మరోవైపు ఆటల్లో వావ్ అనిపించే ప్రతిభ. భిన్నమైన నైపుణ్యాలు కలగలిసిన ఈ అమ్మాయి పేరు ఆళ్ల అక్షర. కృష్ణా జిల్లా పోరంకికి చెందిన నరేంద్ర కుమార్, వైష్ణవీదేవిల కుమార్తె. తనకు చిన్నతనం నుంచి ఆటలపై మక్కువ ఎక్కువ. అందుకే ఒక్కదానితో ఆగిపోలేదు. గోగేమ్, ఐస్ స్కేటింగ్, స్కేటింగ్, కూచిపూడిలో రాణిస్తూ జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పతకాలతో అదరగొడుతోంది. గత నెల ఒడిశాలో జరిగిన గోగేమ్ ఛాంపియన్షిప్ పోటీల్లో అండర్ ఫోర్టీన్ విభాగంలో రజతం, అండర్ సెవెంటీన్లో బంగారు పతకాలు సాధించింది అక్షర. గతేడాది బీహార్లో జరిగిన గోగేమ్ ఛాంపియన్షిప్ పోటీల్లో అండర్ ఫోర్టీన్, అండర్ సెవెంటీన్ రెండు విభాగాల్లో బంగారు పతకాలు సాధించింది. ఈ ఏడాది ఫిబ్రవరిలోనూ అదే బీహార్లో ఇదే గేమ్లో రెండు బంగారు పతకాలు కైవసం చేసుకుంది. గోగేమ్లోనే కాదు, స్కేటింగ్లోనూ అక్షర దిట్ట. రెండు వేల ఇరవై నాలుగు గుడ్గావ్లో జరిగిన ఐస్ స్కేటింగ్ పోటీల్లో జాతీయ స్థాయిలో రజత పతకం అందుకుంది. ఈ ఏడాది గుంటూరులో జరిగిన ఐస్ స్కేటింగ్ రాష్ట్ర స్థాయి పోటీల్లో స్వర్ణ పతకంతో మళ్లీ నేషనల్స్ కు అర్హత సాధించింది. ఈ రెండు విభాగాల్లో రానున్న రోజుల్లో అంతర్జాతీయ స్థాయిలో రాణించాలన్నది అక్షర కోరిక.
నేను ఆడేది బాస్కెట్బాల్. అది స్కేట్స్ మీద ఆడతారు, రోలర్ బాస్కెట్బాల్ అంటారు. రోల్ బాల్, గో గేమ్, మెయిన్గా స్కేటింగ్ చేస్తాను. ఇంకా ice skating, Kuchipudi classical dance చేస్తాను. మా ఫాదర్ యాక్చువల్లీ దాని మీద లైట్గా ఇంట్రెస్ట్ ఉండి మా ఫాదర్ యూకేలో జాయిన్ చేయించారు. We actually came to India and we're learning dance. But I have a interest on skating. That was a new thing for me at the childhood. That's what I thought to join in that. That's what I got grip in that for five years. దాని తర్వాత నేను క్లాసికల్ డాన్స్లో ఇంకా స్కేటింగ్లో కాంపిటీషన్స్, ప్రోగ్రామ్స్ వరల్డ్ రికార్డ్స్ కొన్ని కొన్ని ఉన్నాయి. క్లాసికల్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ని నైంటీ త్రీ చేశాను. ఇంకా కాంపిటీషన్స్ హండ్రెడ్ పైనే ఉంటాయి. మ్యాక్సిమం ఇంటర్నేషనల్, నేషనల్ లెవెల్స్లోకి వెళ్ళాను.
క్రీడల్లో ప్రతిభ కనబరుస్తున్న అక్షరకు మన సంప్రదాయాలంటే ఇష్టం, భారతీయ నృత్యాలంటే మరింత మక్కువ. అందుకే రెండేళ్లు అమెరికాలో కూచిపూడి శిక్షణ తీసుకుంది. తొంభైకి పైగా ప్రదర్శనలతో World Performance Art Championship twenty twenty four award అందుకుంది. జాతీయ స్థాయిలో పన్నెండుకు పైగా అవార్డులు సొంతం చేసుకుంది. కూచిపూడిలో తన ప్రతిభకు శివనంది, బసవనంది, నృత్యప్రభ, నృత్య కృష్ణవేణి, శ్రీకృష్ణ నాట్యరవలి అనేక అవార్డులు వరించాయి. కూచిపూడి ఆటలతో పాటు తనకు వ్యవసాయమంటే చాలా ఇష్టమంటున్న అక్షర యువత సాగుబాట పట్టేందుకు తన వంతు కృషి చేస్తానని చెబుతోంది. వ్యవసాయ శాఖ అధికారిగా పనిచేయాలన్నది తన లక్ష్యమని అంటోంది.
రోలర్ బాస్కెట్బాల్ అయితే త్రీ టైమ్స్ ఆడితే ఒకసారి సిల్వర్, టూ గోల్డ్స్ వచ్చినాయి. గో గేమ్ వరుసగా మూడు సార్లు గోల్డ్ వచ్చినాయి. ఇంకా రోల్ బాల్ నేను ఎయిట్ టైమ్స్ ఆడాను. ఫోర్ టైమ్స్ గోల్డ్ వచ్చింది, two times silver, two times bronze. ఇంకా నేను స్కేటింగ్ చాలానే ఆడాను, మ్యాక్సిమం హండ్రెడ్ ఉంటాయి. ఆన్లైన్ ఇంటర్నేషనల్ దాంట్లో నాకు టూ టైమ్స్ గోల్డ్ మెడల్ వచ్చింది ఇంటర్నేషనల్ కాంపిటీషన్లో. ఇంకా ice skating I participated. Classical dance చేస్తాను, దానికి నాకు నంది అవార్డ్, శివనంది అవార్డ్, నృత్యప్రభ అవార్డ్స్ వచ్చినాయి, కృష్ణప్రభ అవార్డ్ కూడా. ఇప్పటి వరకు నేను స్కేటింగ్ కాంపిటీషన్స్ టూ హండ్రెడ్ దాకా వెళ్ళాను. ఇంకా ప్రోగ్రామ్స్ నైంటీ త్రీ వెళ్ళాను. అన్ని మెడల్స్ కయి కలిపితే వన్ థర్టీ ఉన్నాయి. I got these awards. ఈ వెస్ట్రన్ డ్యాన్స్, ఈ ఈ ఫోక్ డ్యాన్స్ ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. మన ఇండియా కల్చర్ని మనం బయటకు తేయడానికి మన కూచిపూడి డ్యాన్స్ ఒకటి ఉంది, దాన్ని నేను చూస్ చేసుకున్నాను. నేను యాక్చువల్గా అగ్రికల్చర్ ఆఫీసర్ అవుదాం అనుకుంటున్నా అండ్ ఇంటర్నేషనల్ గోల్డ్ మెడలిస్ట్ అవుదాం అనుకుంటున్నా ఛాంపియన్షిప్లో. నాకు హెల్ప్ చేసిన వాళ్ళు నా తల్లిదండ్రులు, నా కోచ్, ఇంకా నా గురువు. నాకు మెయిన్గా మా పేరెంట్స్ హెల్ప్ లేకపోతే నేను ఇక్కడ దాకా వచ్చేదాన్నే కాదు.
చిన్నతనం నుంచి అక్షర క్రీడలపై ఎంతో ఆసక్తి చూపించేదని, అందుకే తాము ప్రోత్సహించామని అక్షర తల్లి వైష్ణవీదేవి అంటున్నారు. క్రీడల్లో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని చెబుతున్నారు.
తన ఇంట్రెస్ట్ని బట్టి తనని వివిధ రకాలైన గేమ్స్లో మేము పంపించడం జరుగుతుంది. సో తను కష్టపడి తను తనకంటూ ఒక పొజిషన్ తెచ్చుకోవడానికి ట్రై చేస్తుంది. దానికి మాకు చాలా ఆనందంగా ఉందండి. మన ఇండియా తరపున మంచి పొజిషన్లో ఏదైనా గేమ్లో మంచి పేరు తెచ్చేట్టుగా తనని ట్రై చేయాలనుకుంటున్నామండి. కూచిపూడి డ్యాన్స్ అనేది తనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ నాన్నగారి ఇంట్రెస్ట్ వల్ల తను జాయిన్ అయిందండి. తనకి ఆ డ్యాన్స్ అనేది బాడీకి సెట్ అయ్యింది, తను బాగా చేయగలుగుతుందన్న అనిపించి దాన్ని కంటిన్యూ చేస్తున్నామండి. వాటిని అర్థం చేసుకుని వాటిని నేర్చుకోవడానికి ట్రై చేస్తూ తన ఇంట్రెస్ట్ చూపిస్తున్నందువల్ల మేము కూడా ముందుకు వెళ్ళగలుగుతున్నామండి. స్టడీ పరంగా కూడా బాగానే చదువుతుందండి. మన ఇండియా తరపున ఏదైనా ఒక మెడల్ సాధించాలని మేము కోరుకుంటున్నాము. దానికి తనకి మేము మా సపోర్ట్ అనేది ఎప్పుడూ ఉంటుందని చెప్తూ తెలియజేస్తున్నాము. తను అగ్రికల్చర్ ఆఫీసర్ అవ్వాలని ఈ మధ్యనే చెప్పింది. తన గోల్ ఎప్పటి నుంచో అడుగుతుంటే ఫార్మర్లు వాళ్ళకి నేను హెల్ప్ చేయాలి అని తన సొంత నిర్ణయం అలా తీసుకుని తను ఈ మధ్యనే చెప్పడం మాకు చాలా ఆనందంగా ఉందండి.
క్రీడలు, సంప్రదాయ నృత్యంలోనూ జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధిస్తున్న అక్షర మరిన్ని విజయాలు అందుకోవాలని కుటుంబ సభ్యులు కోరుకుంటున్నారు.
విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతకు కొంచెం పదును పెడితే అద్భుత ఫలితాలు సాధిస్తారు. పోరంకికి చెందిన అక్షర మల్టీ టాలెంటెడ్, అంటే క్రీడల్లోనూ అలాగే సాంప్రదాయ నృత్యం కూచిపూడిలోనూ రాణిస్తూ అనేక పతకాలు సాధిస్తోంది. క్రీడల్లో అయితే జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో వెండి అలాగే బంగారు పతకాలు కూడా సాధించి ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తోంది. మరొక వైపు ప్రస్తుతం యువత వ్యవసాయం వైపు అడుగులు వేయాలన్న ఆంక్షతో తాను వ్యవసాయ శాఖ అధికారిగా బాధ్యతలు నిర్వహించి వ్యవసాయ రంగ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానంటోంది అక్షర. కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్, ETV news, విజయవాడ.